ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
గత నాలుగు రోజులుగా ఆంధ్రప్రదేశ్లోనే కాదు, యావత్ భారతదేశంలో విశ్వవ్యాప్తంగా తిరుమల శ్రీవారి లడ్డు అపవిత్రత అనే అంశంపై హిందువుల మనోభావాలు, భక్తుల యొక్క మనోభావాలు తీవ్రంగా గాయపడ్డాయి. మానసికంగా హృదయాలు కలిచివేస్తున్నాయి. ఈ సందర్భంగా ఇందాక పెద్దలు చెప్పినట్టు కలియుగ వైకుంఠధాముడు, భక్తుల కొంగు బంగారము శ్రీమన్నారాయణుడు, శ్రీ వెంకటేశ్వరుడు. కాబట్టి మనకు ఏదైనా ఒక ఇబ్బంది కలిగినా, సమస్య వచ్చినా ఆ సమస్యని తీర్చమని మనము స్వామివారి పాదాల వద్దకు వెళ్ళి ఆయన తీర్థప్రసాదాలు స్వీకరించడంతో పరిహరణ జరుగుతుంది అని భావిస్తాం మనం. కానీ వాస్తవంగా తిరుమలలో జరిగింది ఏమిటి అని చెప్పంటే, తిరుమల వెళ్ళి ఈ లడ్డూను తిని దోషాన్ని వెంట తెచ్చుకున్నామా అన్న భావన సామాన్య భక్తుల్ని కలిచివేస్తోంది. ఏదేమైనప్పటికీ కూడా తిరుమల పవిత్రత విషయంలో, లడ్డూ పవిత్రత విషయంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు చాలా స్పష్టమైన ప్రకటన చేశారు. Tirumala Laddu ఏ విధంగా అపవిత్రమైందో వారు స్పష్టం చేశారు. అదే సందర్భంలో ఇది వాస్తవము అని తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ఈవో గారు కూడా దీన్ని ధృవీకరించారు. అంటే దీన్ని బట్టి ఖచ్చితమైనటువంటి సమాచారం తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డు వద్ద, ఈవో గారి వద్ద, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వద్ద ఉంది అనేది విశ్వానికి వారు తెలియజేశారు. అదే సందర్భంలో కొన్ని రిపోర్టులు కూడా తీసుకున్నాము, ఆ సమాచారం కూడా వచ్చింది అని కూడా వారు తెలియజేశారు. కాబట్టి ఈ సందర్భంగా ప్రస్తుత పరిస్థితిని తీసుకోవలసినటువంటి, వేగంగా తీసుకోవలసిన చర్యల్ని, ధార్మికమైనటువంటి చర్యల్ని, పాలనాపరమైనటువంటి చర్యల్ని ప్రభుత్వం వేగంగా అమలు చేయాలని Vishwa Hindu Parishad కోరుతోంది. ఇందులో ప్రథమంగా ప్రస్తుతం చేయవలసింది, జూలై నెల పంతొమ్మిదో తారీఖున నివేదిక వచ్చిందని చెబుతున్నారు. అక్కడ వాడుతున్నటువంటి నెయ్యిలో చేపల నూనె, ఆవు పంది కొవ్వుకు సంబంధించినటువంటి నూనెలు ఉన్నాయి అన్నది మా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో గారు చాలా స్పష్టంగా చెప్పారు. దాని యొక్క నివేదికలు కూడా సామాజిక మాధ్యమాల్లో వస్తున్నాయి.
కాబట్టి సుమారుగా రెండు నెలలు అవుతోంది. ఈ రెండు నెలల్లో తక్షణ చర్యలు ఏం తీసుకున్నారో ఇంతవరకు ప్రభుత్వం చెప్పలేదు, ఈవో గారు చెప్పలేదు. ఇది అనేక అనుమానాలకు తావిస్తుంది. కాబట్టి ఆ నెయ్యిని ఆపేశాము, దానిని మేము వాడడం లేదు, స్పష్టమైన స్వచ్ఛమైన శ్రేష్టమైన ఆవు నెయ్యిని మేము వాడుతున్నాము, భక్తులు ఏ విధమైనటువంటి ఆందోళన చెందవద్దు, ధార్మిక అపచారం జరగకుండా దైవద్రోహం జరగకుండా మేము అన్ని చర్యలు తీసుకున్నాము అన్న ప్రకటన రాకపోవడం ఇది భక్తులకు అనేక అనుమానాలకి తావవుతున్నది. కాబట్టి ఈ సందర్భంగా మేము కోరేది, ఎన్డీడీబీ ల్యాబ్ ఏదైతే నేషనల్ ఫుడ్ ల్యాబ్ ఉన్నదో గుజరాత్లో ఇచ్చినటువంటి రిపోర్టుల్లో ట్వంటీ పర్సెంట్ మాత్రమే నెయ్యి నాణ్యత ఉందని ఇందాక మనం చెప్పుకున్నటువంటి జంతు నూనెలు అలాగే జంతు క్రొవ్వు పదార్థాలు ఉన్నాయి అనేది ల్యాబ్ రిపోర్ట్ వచ్చిందని చెప్పారు. కాబట్టి దీనికి సంబంధించినటువంటి విషయంలో వెంటనే జ్యుడిషియల్ ఎంక్వైరీ ప్రారంభించాలి. అవసరమైతే మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మద్యం పాలసీ మీద, మద్యం కుంభకోణాల మీద ఫాస్ట్ ట్రాక్ కోర్టుతో దీనిని వెంటనే మేము పరిష్కారం చేసే వాస్తవాలు సమాజం ముందు ఉంచుతాము, వాళ్ళకి శిక్ష పడేలా చూస్తామని ప్రకటించారు. దానికన్నా అత్యవసరమైన ప్రయారిటీ ఇచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీన్ని జ్యుడిషియల్ ఎంక్వైరీ వేసి చాలా వేగంగా ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా వాస్తవాలను గుర్తించి దర్యాప్తు చేసి దోషులైన వారు ఎంతటి వారైనా సరే, అది అధికారులు కానివ్వండి, ట్రస్ట్ బోర్డు సభ్యులు కానివ్వండి, కంపెనీ అధిపతులు కానివ్వండి, లేదా రాజకీయపరమైనటువంటి కోణంలో దీనికి మద్ద మద్దతు ఇచ్చినటువంటి, ప్రోత్సాహం చేసినటువంటి, ఒత్తిడి చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వారిని కూడా విడిచిపెట్టవద్దు అని Vishwa Hindu Parishad కోరుతోంది. ఇది వేగంగా జరగాలి. దాంతోపాటుగా ఇది నాణ్యతా పరీక్షల లోపం కారణంగా జరిగిందా? తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో గారు చెప్పారు, తక్కువ ధరకు వస్తోందని ఆవు నెయ్యిని కొన్నాము, కాబట్టి సహజంగా తక్కువ ధరకు వచ్చినప్పుడు నాణ్య లోపం ఉంటుందని గుర్తించి మేము ఎంక్వైరీ చేశాము అన్నారు. సహజంగా జరగవలసింది ఏమిటంటే తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు పేటెంట్ తీసుకుంది కాబట్టి అది స్త్రీ మాంగళ్యానికి ఎంత పవిత్రత ఉంటుందో లడ్డూకి అంత పవిత్రత ఉంది, పేటెంట్ తీసుకున్నామన్నది మర్చిపోయింది టీటీడీ అప్పటి ప్రభుత్వము. కాబట్టి ఆ నాణ్యమైన నెయ్యి స్థానంలో చాలా తక్కువ ధరకు వచ్చే నెయ్యిని తీసుకున్నామంటే పరీక్షలు ఎక్కువ చేయాలి. అటువంటిది అసలు పరీక్షలే జరగలేదని ఈవో గారు శ్యామలరావు గారు ప్రకటించారు. మేము వచ్చిన తర్వాత అనుమానం వచ్చి అందరూ కూడా దీని మీద ఫిర్యాదు చేస్తుంటే మేము పరీక్షలు చేశాము అన్నారు. కాబట్టి ఇది నాణ్యతా పరీక్షల లోపం వల్ల జరిగిందా, లేదు మత వైషమ్యంతో కావాలని చొప్పించి ఈ నూనెని ఇందులోకి పంపించారా? ఇది Vishwa Hindu Parishad అనుమానం వ్యక్తం చేస్తోంది. ఇది అనుమానం రావడానికి కూడా కారణం, నిన్న అనేక ఎలక్ట్రానిక్ మీడియాలో, టీవీల్లో మనం అందరం వార్త చూసాం. ఏదైతే ఈ అల్ఫా అనే సంస్థ ఉన్నదో అది హలాల్ సర్టిఫైడ్ సంస్థ. కాబట్టి హలాల్ సర్టిఫైడ్ సంస్థను అసలు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ముడి సరుకుని సరఫరా చేసే సంస్థగా ఎలా గుర్తించారు? ఎక్కడ జరిగింది ఈ పొరపాటు? దీనికి కారణం ఏమిటి? ఇది కూడా ఎంక్వైరీలో తేలాలి. కాబట్టి బోర్డు కట్టుకుని మేము హలాల్ సర్టిఫైడ్ వస్తువులు మాత్రమే వాడతామని చెప్పినటువంటి ఆ సంస్థ దేవాలయాల్లో ముడి సరుకులు సరఫరా చేసేటువంటి అర్హత ఎలా పొందింది? ఎవరి ప్రోద్బలం, ఎవరి ఒత్తిడితో ఇది జరిగింది? ఇది సమాజం ముందుకు రావాలని Vishwa Hindu Parishad కోరుతోంది. అదే సందర్భంలో ఇది కేవలం తిరుపతికి సంబంధించినటువంటి ఆలయంలో అక్కడ లడ్డూ ప్రసాదంలో మాత్రమే జరిగిందా ఈ పొరపాటు, లేదా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎండోమెంట్ శాఖ ద్వారా నిర్వహించే విశేషమైన ప్రముఖ ఆలయాలు ఆంధ్రప్రదేశ్లో ఏమున్నాయో వాటన్నిటిలోనూ కూడా ఈ దుర్మార్గం జరిగిందా? ఇది కూడా వెంటనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పరిశీలన చేయాలి. కాబట్టి దీంతో పాటుగా మేము చాలా స్పష్టంగా చెబుతున్నాం, ఇది ఒక కంపెనీ వ్యవహారం కాదు. టీటీడీ బోర్డు అనేది ఒక కంపెనీ సంస్థ కాదు, ఇది ఒక ధార్మిక దేవాలయ సంస్థ. కాబట్టి ఇంత జరిగిన తర్వాత ఇంతవరకు ధార్మిక సంస్థల ప్రతినిధులను కానీ, ప్రముఖ స్వామీజీలను కానీ, ధార్మిక పరిషత్తును ఏర్పాటు చేసే సభ్యులను కానీ, గతంలో ఇలాంటి మహానుభావులు హిందూ ధార్మిక పరిషత్తులో పనిచేసినటువంటి విశేషమైన వ్యక్తుల్ని కానీ పిలిచి ఇంతవరకు దీని మీద చర్చ చేయలేదు టీటీడీ. కాబట్టి మేము నాణ్యత లేని ప్రసాదం మీ చేత తినిపించేశారు, ఇది మేము గుర్తించేశాము అని చేతులు దులుపుకునే అంశం కాదు ఇది. ఇందులో మూడు విషయాలు ఉన్నాయి. ఒకటి, చాలా స్పష్టంగా టెండర్ యొక్క నియమాల్ని ఉల్లంఘన చేస్తే ఆ కంపెనీల మీద సివిల్ పరమైనటువంటి కేసులు బుక్ చేసి చర్యలు తీసుకోవాలి. రెండవది, ఫుడ్ నాణ్యతకు సంబంధించి ఫుడ్ ప్రాసెసింగ్ సిస్టమ్ ఏదైతే ఉన్నదో దానికి విరుద్ధంగా వాళ్ళు ఇందులో ఉండకూడని పదార్థాలు ఇందులో కలిపితే, ఆహార నాణ్యత విలువల్ని వాళ్ళు పాటించకపోతే క్రిమినల్ కేసులు పెట్టి చర్యలు కూడా తీసుకోవాలి. ఈ రెండిటికి ఉపక్రమించినటువంటి పరిస్థితులు ఇంతవరకు అయితే ఆంధ్రప్రదేశ్లో కనిపించడం లేదు. ఈ రెండింటి విషయంలో ప్రభుత్వం కానీ టీటీడీ కానీ ఇంతవరకు ఒక అడుగు ముందుకేసినట్టు దాఖలాలు కనిపించడంలా. కాబట్టి వేగంగా దీని మీద చర్యలు తీసుకోవాలి అని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదే సమయంలో ఈ నెయ్యికి సంబంధించి వెంటనే దీనికి సంబంధించిన ప్రస్తుత పరిస్థితిని సమీక్ష చేసి, కాబట్టి ఈ నెయ్యి ఏదైతే ఉన్నదో దాన్ని ఆపేశారు, కాబట్టి నాణ్యమైన నెయ్యి విషయంలో ఈ ఏర్పాటు చేశాము, తాత్కాలిక టెండర్ పిలిచి వెంటనే ఏదైతే గతంలో నందిని సంస్థ దశాబ్దాల కాలం పాటు స్వచ్ఛమైన గోవు నెయ్యినిచ్చిందో దాంతో వెంటనే చర్చలు ప్రారంభించండి. అది పారదర్శకంగా హిందూ ధార్మిక సంస్థలతో, స్వామీజీలతో, పీఠాధిపతులతో సామూహికంగా చర్చ పెట్టి వారిని కూడా పిలిపించి కంపెనీ ప్రతినిధుల్ని షార్ట్ టెండర్ వెంటనే ఇచ్చి ఆ నేతితో మేము ఇది చేస్తున్నాము అన్నటువంటి ఒక వాతావరణం ముందు టీటీడీ ప్రభుత్వము నిర్ణయం చేయాలి, నిర్వహణ చేయాలి. ఇది జరగాలి. రెండోది, లాంగ్ టర్మ్లో టెండరు అది ప్రభుత్వ పరంగా టీటీడీ పరంగా చేయొచ్చు. ముందు ఈ విషయంలో ప్రత్యామ్నాయ ఏర్పాట్లు స్పష్టంగా చేశారా లేదా చూడాలి. ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం మేము, ఇటువంటి పరిస్థితులు రాకూడదు. దేవాలయాల మీద దాడులు, దేవాలయాలు కూల్చివేయడము, విగ్రహాల్ని నాశనం చేయడము, దేవాలయ భూములు అన్యాక్రాంతం అయిపోవడము, దేవాలయ ఆస్తులు కొల్లగొట్టడము, ఆభరణాలకి భద్రత లేకపోవడము. కాబట్టి అక్కడ దేవాలయ దర్శనం అనేది ఒక ప్రియమైనటువంటి ఒక ఖరీదైనటువంటి వ్యవహారంగా మారిపోవడము, ఇవన్నీ చూస్తున్నాం. కాబట్టి మేము చాలా పారదర్శకంగా స్వచ్ఛంగా దేవాలయాల నిర్వహణ చేస్తామని తీసుకున్న ప్రభుత్వం వెంటనే వారి వల్ల కాలేదు ఈ విషయము, వెంటనే హిందూ స్వతంత్ర ధార్మిక పరిషత్తును ఏర్పాటు చేయాలి. ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు గారు సూచన చేశారు. మేము దాన్ని ఆహ్వానిస్తున్నాం. ఆయన ముందుకు వచ్చినందుకు ఆయన ప్రశంసిస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం వెంటనే ముందుకు వచ్చి స్వతంత్ర హిందూ ధార్మిక పరిషత్తును ఏర్పాటు చేయాలి. ఇవి మాత్రమే ఈ సమస్యలకు పరిష్కారం చూపిస్తాయి. రాజకీయ కోణంలో దీన్ని చూడకూడదని చెబుతూ చివరిగా మేము కోరేది ఏమిటి అని చెప్పంటే, గతంలో శ్రీవాణి ట్రస్ట్ను చూసాం మనం. ఎంత వసూలు చేశారు, దేనికి ఖర్చు పెట్టారు, ఆ ధనం ఏమైపోయింది. గతంలో బంగారము ప్రైవేటు బ్యాంకుల్లో తాకట్టు పెట్టాలనే విషయం చూసాం. అది పెట్టారా, అవి భద్రంగా ఉన్నాయా లేదా, ఈ విషయానికి సంబంధించిన సమాచారం ప్రజల ముందు లేదు. గతంలో మా మన మణి గురించి ఏమన్నది పింక్ డైమండ్ గురించి అనేక ప్ర విమర్శలు చేసుకున్నారు. అధికారంలోకి రాగానే పక్కకు వెళ్ళిపోయింది అది. కాబట్టి దాని మీద ఏం జరిగింది అనేది ఇంతవరకు భక్తులకు తెలియదు. ఇప్పుడు లడ్డు వ్యవహారం వచ్చింది. కాబట్టి ఇది రాజకీయ కోణంలో చూడవద్దు, ధార్మిక కోణంలో చూడండి. కాబట్టి కోట్లాది మంది హిందువులు, ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వాళ్ళు కాదు, దేశవ్యాప్తంగా విశ్వవ్యాప్తంగా కోట్లాది మంది హిందువుల మనోభావాలకు సంబంధించిన అంశము. కలిపేశారు, అపవిత్రమైపోయిందని చెప్పేసి ఊరుకునే పరిస్థితి కాదు. దాన్ని సరిదిద్దామని కూడా ప్రభుత్వము, టీటీడీ బోర్డు చెప్పాలి. ఈ దుర్మార్గం చేసిన వాళ్ళని కఠినాతి కఠినంగా శిక్షించాము, శిక్షిస్తున్నాము అనే సంకేతం కూడా ఇవ్వాలి. ఇదే సందర్భంలో ఇది ధార్మిక సంస్థ దేవాలయం అన్నది అపచారం జరిగిపోయింది. కాబట్టి ఈ అపచారం ఏ స్థాయిలో జరిగిపోయిందని చెప్పంటే, నిజంగా ఇవన్నీ కలిపినవి ప్రసాదం తయారు చేసిన తర్వాత భగవంతుడి నివేదన పెట్టకుండా ఉండరు. కాబట్టి ఇవన్నీ భగవంతుడి నివేదన పెట్టి ధర్మద్రోహం చేశారు, దైవద్రోహం చేశారు. కాబట్టి వీటిని వెనక్కి తీసుకోవడం కోసం ఏం చేయాలి? హిందూ ధార్మికమైనటువంటి సాంప్రదాయాల్లో దీనికి ఏ విధమైనటువంటి సంప్రోక్షణ మన ఆగమ పండితులు చెబుతున్నారు. ఇది వెంటనే స్వామీజీలు, పీఠాధిపతులు ధార్మిక సంస్థలతో కూర్చుని చర్చించాలి. చర్చించిన తర్వాత ముందు వెంటనే చేయవలసిన పని ప్రసాదాలు తయారు చేస్తున్నటువంటి ఆ పోటును వెంటనే సంప్రోక్షణ చేయాలి అని Vishwa Hindu Parishad కోరుతోంది. అదే సందర్భంలో దేవాలయాన్ని కూడా సంప్రోక్షణ చేయాలి, అది కూడా అత్యవసరంగా జరగాలి. దీనితో పాటుగా భక్తులు అనేక మంది, ఇందాక పెద్దలు చెప్పారు, వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోలేని వారు లడ్డూ రూపంలో మన చేతిలోకి వెంకటేశ్వర స్వామి వచ్చారని భావించి దానిని తీసుకుంటారు. అంతేకాదు, లడ్డూ ఊళ్ళోకి తెచ్చిన తర్వాత వెంకటేశ్వర స్వామి వారికి దీపారాధన చేసిన తర్వాత అందులో పాల్గొన్న భక్తులందరికీ ప్రసాద వితరణ చేస్తారు. కాబట్టి అన్యం పుణ్యం ఎరిగిని ప్రభుత్వం మీద, టీటీడీ బోర్డు మీద నమ్మకం పెట్టుకుని విశ్వాసం పెట్టుకున్నటువంటి హిందువులు భక్తులు వెళ్ళి ప్రసాదం వాళ్ళు తిన్నారు, గ్రామాల్లోకి తీసుకొచ్చి భక్తులకి తినిపించారు, పంచిపెట్టారు. కాబట్టి ఈ దోషము భక్తులకు కూడా కలిగే ప్రమాదం ఉన్నది. కాబట్టి ఒక ధార్మిక సంస్థగా విశ్వ హిందూ పరిషత్తు చాలా స్పష్టంగా టీటీడీని ప్రభుత్వాన్ని కోరుతున్నాము, వెంటనే ఆలయ పోర్టు సంప్రోక్షణతో పాటుగా ఆగమ శాస్త్రం ప్రకారం ఈ దోషం పరిహరణ జరగడం కోసం, భక్తులందరి దోషం పరిహరణ కోసం ఆగమ శాస్త్రం ప్రకారం హోమాది క్రతువులు నిర్వహించాలి. అప్పుడు మాత్రమే భక్తులకు మనోధైర్యం వస్తుంది. ఈ మధ్యన ఇంకొక చిన్న విషయం కూడా మేము ప్రస్తావన చేస్తున్నా. అయోధ్య ఆలయ నిర్మాణం సమయంలో మన తిరుమల తిరుపతి దేవస్థానం లక్ష లడ్డూలు పంచిపెట్టింది, అక్కడికి పంపించింది పూజ్య స్వామీజీకి, మఠాధిపతులకి, పీఠాధిపతులకి, భక్తులకి పంచిపెట్టడం కోసం. కాబట్టి మామూలుగా దేవాలయం తిరుపతిలో దర్శించుకున్న భక్తులకు పంచిపెట్టడానికే నెయ్యిని నాణ్యంగా వాడలేక ఇటువంటి పరిస్థితిలో నెయ్యిని వాడారు అని చెప్పి, జంతు క్రొవ్వులతో నెయ్యిని వాడారని చెప్పి ప్రభుత్వం ప్రకటించినప్పుడు భక్తుల దర్శనంతో పాటుగా లక్ష మంది భక్తులకి స్వామీజీలకి ఆ ప్రసాదం పంచి పంచిపెట్టారంటే ఇదే నూనెతో ఇదే నెయ్యితో పంచిపెట్టారా? ఇది కూడా పరిశీలన చేయాలి. కాబట్టి స్వామీజీలు మహాత్ములు, పీఠాధిపతులు మహాత్ములు, వారి చేతిలో ఏ ఆహారం పెట్టినా వారు ఒకసారి స్వామికి కైంకర్యం చేసి నోట్లో వేసుకుంటారు. ఈ అవగాహన ఉన్న భక్తులు కూడా ఈ పని చేస్తారు. కానీ వారికి ఆ అపచ ఆ అపచారం అందకపోయినా స్వామీజీకి కైంకర్యం చేసి నోట్లో వేసుకున్నారు కాబట్టి ఈ దోషం స్వామీజీ మీద వేసినట్టు అవుతుంది. కాబట్టి ఈ దోష పరిహరణ కోసం విశ్వవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులకి అపచారం జరగకుండా ఉండడం కోసం ధార్మికమైన క్రతువు వెంటనే ప్రారంభించాలి అని తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని Vishwa Hindu Parishad ఆంధ్రప్రదేశ్ శాఖ కోరుతూ, దేశవ్యాప్తంగా Vishwa Hindu Parishad ఈ విషయంలో చొరవ తీసుకోకపోతే ఈ విషయంలో ఉద్యమం చేసి ముందుకు వెళ్ళడానికి కూడా ఏమాత్రం సంకోచం చేయదు Vishwa Hindu Parishad అని తెలియజేస్తూ, Vishwa Hindu Parishad తన బాధ్యతగా తీసుకున్న అంశము ఈరోజు శనివారం, ఈ విషయం బయటకు వచ్చిన తర్వాత మొదటి శనివారం కాబట్టి Vishwa Hindu Parishad ఈరోజు ఒక పిలిపిచ్చింది హిందూ సమాజానికి. యావత్ హిందూ సమాజము ఈరోజు మీ ఇంట్లో ఈ ప్రసాదము మీరు తిని ఎదరవాళ్ళకి పంచిపెట్టినటువంటి దోషం ఎవరికి కలగకుండా ఉండడం కోసం, దైవ ఆగ్రహం కలగకుండా ఉండడం కోసం, ఈ సమస్య పరిష్కారం కోసం ప్రతి ఇంటిలో నూట ఎనిమిది సార్లు ఓం నమో వెంకటేశాయ అన్నటువంటి ఈ మంత్రజపం చేయాలని ఈరోజు శనివారం సాయంత్రం ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రజపం అయిన తర్వాత సూర్యాస్తమయ సమయానికి ఇంటి ముందుకు వచ్చి దీపం వెలిగించి ఆ పరమేశ్వరుని, ఆ కలియుగ వైకుంఠధాముడైనటువంటి శ్రీ వెంకటేశ్వరుని శరణాగతి కోరాలని, పాప ప్రక్షాళనకి ఆగ్రహించకుండా ఈ పాప ప్రక్షాళన కలిగించాలని నూట ఎనిమిది సార్లు నమో వెంకటేశాయ నామ జపము చేయడము, సాయంకాలం సూర్యాస్తమయ సమయంలో వెంకటేశ్వర స్వామి యొక్క స్వరూపంగా దీపారాధన ఇంటి ముందు వెలిగించడము, ఈ కార్యక్రమాన్ని Vishwa Hindu Parishad ఈరోజు తీసుకుంది. కాబట్టి మీడియా ద్వారా కూడా దీన్ని ప్రచారం చేయండి. ఇది కేవలం ధార్మికమైన విషయము. దీనిలో మాట్లాడే స్వతంత్రం ముందు ధార్మిక సంస్థలకి, పీఠాధిపతులకి, మఠాధిపతులకి, స్వామీజీలకి, ధర్మాచార్యులకి, ధార్మిక ప్రవచకులకి ఉంటుంది. కాబట్టి ఇంతవరకు వారితో ప్రభుత్వాలు ఏ చర్చ చేయడం లేదు, అండ్ టీటీడీ బోర్డు కూడా చర్చ చేయడం లేదు. ఈ విషయంలో ఇది ముందుకు వెళ్లే ముందు వారిని కూర్చోబెట్టి కూడా దీన్ని చర్చించాలని భక్తులంతా కూడా ఈరోజు హిందూ బంధువులందరూ కూడా ఓం నమో వెంకటేశాయ నామాన్ని నూట ఎనిమిది సార్లు మీ ఇంట్లో జపం చేసి ఇంటి ముందు వెంకటేశ్వర స్వామి స్వరూపంగా దీపారాధన వెలిగించి పాప ప్రక్షాళన కోరుకోమని చెబుతూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ.